ఓం శాంతి. సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మీరిప్పుడు సత్యాతి సత్యమైన పాఠశాలలో కూర్చున్నారు. ఇది సత్సంగము కూడా. ఇక్కడ మీకు సత్యమైన తండ్రి యొక్క సాంగత్యము లభించింది. ఇది మిమ్మల్ని ఆవలి తీరానికి చేరుస్తుంది. ప్రశ్న: లెక్కాచారాల ఆట గురించి మనుషులు అర్థం చేసుకునేదానికి మరియు మీరు అర్థం చేసుకునేదానికి మధ్యన తేడా ఏమిటి? జవాబు: మనుషులు ఈ సుఖదుఖాల ఆట ఏదైతే నడుస్తుందో ఈ సుఖ దుఃఖాలన్నీ పరమాత్మయే ఇస్తారని భావిస్తారు. మరియు పిల్లలైన మీరు ఇది ప్రతి ఒక్కరి కర్మల లెక్కాచారాల ఆట అని భావిస్తారు. తండ్రి ఎవ్వరికీ దుఃఖమునివ్వరు. వారు సుఖము యొక్క మార్గాన్ని తెలియజేసేందుకే వస్తారు. బాబా అంటారు, పిల్లలు, నేను ఎవ్వరినీ దుఃఖితులుగా చేయలేదు. ఇది మీ యొక్క కర్మల ఫలమే. పాట: ఈ పాపపు ప్రపంచము నుండి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాట విన్నారు. ఎవరిని పిలుస్తున్నారు? తండ్రిని. బాబా, మీరు వచ్చి ఈ పాపపు కలియుగి ప్రపంచము నుండి సత్యయుగి పుణ్య ప్రపంచములోకి తీసుకువెళ్ళండి. ఇప్పుడు జీవాత్మలందరూ కలియుగములో ఉన్నారు. వారి బుద్ధి పైకి వెళ్తుంది. తండ్రి చెప్తున్నారు, నేను ఎవరినో ఎలా ఉన్నానో అదే విధంగా ఎవ్వరికీ తెలీదు. మాకు రచయిత అయిన యజమాని గురించి, అనగా అనంతమైన తండ్రి గురించి మరియు వారి అనంతమైన రచన యొక్క ఆది మధ్యాంతాల గురించి తెలియదని ఋషులు, మునులు మొదలైన వారు కూడా అంటారు. ఆత్మలు ఎక్కడైతే ఉంటారో ఆ స్థానము బ్రహ్మ మహాతత్వము. అక్కడ సూర్యుడు, చంద్రుడు ఉండరు. అవి మూలవతనములోనూ ఉండవు, సూక్ష్మవతనములోనూ ఉండవు. ఇకపోతే ఈ రంగస్థలములోనైతే దీపాలు మొదలైనవన్నీ కావాలి కదా. కనుక ఈ రంగస్థలానికి రాత్రిపూట చంద్రుడు నక్షత్రాల ద్వారా, పగలు సూర్యుడి ద్వారా వెలుతురు లభిస్తుంది. ఇవి దీపాలు. ఈ దీపాలు ఉన్నప్పటికీ కూడా అంధకారమని అంటారు. రాత్రివేళ ఎంతైనా మళ్ళీ దీపాలు వెలిగించాల్సి ఉంటుంది.
సత్యత్రేతాయుగాలను పగలని మరియు భక్తి మార్గాన్ని రాత్రి అని అంటారు. ఇది కూడా అర్థం చేసుకోవలసిన విషయము. కొత్త ప్రపంచము తప్పకుండా మళ్ళీ పాతదిగా అవుతుంది. మళ్ళీ అది కొత్తదిగా అయ్యేటప్పుడు పాతది తప్పకుండా వినాశనమవుతుంది. ఇది అనంతమైన ప్రపంచము. రాజులు మొదలైన వారి భవనాలు కూడా కొన్ని చాలా పెద్ద పెద్దవిగా ఉంటాయి. ఇది అనంతమైన ఇల్లు. అలాగే ఇది రంగస్థలము అనగా స్టేజ్. అలాగే దీనిని కర్మక్షేత్రమని కూడా అంటారు. కర్మ అయితే తప్పకుండా చేయవలసి ఉంటుంది. మనుషులందరికీ ఇది కర్మక్షేత్రము. అందరూ కర్మలు చేయవలసిందే, పాత్రను అభినయించవలసిందే. పాత్ర అనేది ప్రతి ఒక్క ఆత్మకు ముందు నుండే లభించి ఉంది. మీలో కూడా ఈ విషయాలను బాగా అర్థం చేసుకోగలిగే వారు కొంతమంది ఉన్నారు. వాస్తవానికి ఇది గీతా పాఠశాల. పాఠశాలలో ఎప్పుడైనా వృద్ధులు మొదలైన వారు చదువుకుంటారా? ఇక్కడైతే వృద్ధులు, యుక్త వయస్కులు మొదలైన వారందరూ చదువుకుంటారు. వేదాల పాఠశాల అని అనరు. అక్కడ ఎటువంటి లక్ష్యము, ఉద్దేశ్యము ఉండదు. వారు అన్ని వేదశాస్త్రాలు మొదలైనవి చదువుతారు. కానీ వాటి ద్వారా ఏమవుతారనేది వారికి తెలీదు. ఏ ఏ సత్సంగాలైతే ఉన్నాయో వాటి వేటిలోనూ లక్ష్యము, ఉద్దేశ్యమేమీ లేదు. ఇప్పుడైతే వాటిని సత్సంగాలనడానికి కూడా సిగ్గుగా అనిపిస్తుంది. సత్యమైన వారైతే ఒక్క తండ్రే. వారి విషయంలోనే మంచి సాంగత్యము తీరానికి చేరుస్తుందని అంటారు. చెడు సాంగత్యము ముంచేస్తుంది. చెడు సాంగత్యం అంటే కలియుగి మనుషులది. సత్యమైన సాంగత్యము వారొక్కరిదే. మొత్తం సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని తండ్రి ఏ విధంగా ఇస్తున్నారని ఇప్పుడు మీకు ఆశ్చర్యమనిపిస్తుంది. మీకైతే సంతోషము కలగాలి. మీరు సత్యాతి సత్యమైన పాఠశాలలో కూర్చున్నారు. మిగిలినవన్నీ అసత్యమైన పాఠశాలలు. ఆ సత్సంగాలు మొదలైన వాటి ద్వారా ఏ విధంగానూ తయారవ్వరు. స్కూలు, కాలేజీ మొదలైన వాటి ద్వారానైతే ఏదో ఒక విధంగా తయారవుతారు. ఎందుకంటే అక్కడ చదువుకుంటారు.
వేరే ఏ చోట చదువు లేదు. సత్సంగాన్ని చదువు అని అనరు. శాస్త్రాలు మొదలైనవి చదివి దుకాణాలు తెరుచుకొని కూర్చుంటారు, ధనము సంపాదిస్తారు. గ్రంథును కొద్దిగా నేర్చుకొని గురుద్వారాలు తెరుచుకొని కూర్చుంటారు. గురుద్వారాలు కూడా ఎన్ని తెరుస్తారు? గురువు యొక్క ద్వారం అంటే ఇల్లు అని అంటారు కదా. ద్వారాలు తెరుచుకోగానే అక్కడికి వెళ్ళి శాస్త్రాలు మొదలైనవి చదువుకుంటారు. మీ గురుద్వారము సద్గురుద్వారము, ముక్తి మరియు జీవన్ముక్తి ధామాలు. సద్గురువు పేరు ఏమిటి? అకాలమూర్త్. సద్గురువును అకాలమూర్తని అంటారు. వారు వచ్చి ముక్తి జీవన్ముక్తి ద్వారాలను తెరుస్తారు. వారు అకాలమూర్తు కదా. వారిని కాలుడు కూడా కబళించలేడు. ఆత్మ ఉన్నదే బిందువు, దానిని కాలుడెలా కబళించగలడు? ఆ ఆత్మ అయితే శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది. ఒక పాత శరీరాన్ని వదిలి వెళ్ళి ఇంకొకటి తీసుకుంటుంది. కనుక ఇందులో ఏడ్చే అవసరమేముందని మనుషులు అర్థం చేసుకోరు. ఇది అనాదిగా తయారైనటువంటి డ్రామా అని, ఇందులో ప్రతి ఒక్కరూ పాత్రను అభినయించాల్సిందే అని మీకు తెలుసు. సత్యయుగములో నష్టోమోహులుగా ఉంటారని తండ్రి అర్థం చేయించారు. మోహజీత్ రాజు కథ కూడా ఉంది కదా. పండితులు వినిపిస్తారు. వారి వద్ద మాతలు కూడా విని విని మళ్ళీ గ్రంథు పట్టుకొని ఇతరులకు వినిపించేందుకు కూర్చుంటారు. చాలామంది మనుషులు వెళ్ళి వింటారు. దానిని కర్ణరసము అని అంటారు. ఇందులో మా దోషమేముందని డ్రామా ప్లాన్ అనుసారంగా మనుషులు అంటారు. తండ్రి చెప్తున్నారు, దుఃఖపు ప్రపంచము నుండి తీసుకువెళ్ళండని మీరు నన్ను పిలుస్తారు. ఇప్పుడు నేను వచ్చాను, కావున నాది వినాలి కదా. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మంచి మతము లభిస్తున్నప్పుడు అది తీసుకోవాలి కదా. మీది కూడా ఎటువంటి దోషము లేదు. ఇది కూడా డ్రామా. రామరాజ్యము రావణరాజ్యము యొక్క ఆట తయారై ఉంది. ఆటలో ఎవరైనా ఓడిపోతే అది వారి దోషము కాదు.
గెలుపు మరియు ఓటములు జరుగుతాయి. ఇందులో యుద్ధము యొక్క విషయమేదీ లేదు. మీకు రాజ్యాధికారము ఉండేది. ఇది కూడా ఇంతకు ముందు మీకు తెలీదు. ఎవరు సర్వీసబుల్గా ఉన్నారు, ఎవరి పేరు ప్రసిద్ధమైనదనేది ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. ఢిల్లీలో అందరికన్నా బాగా అర్థం చేయించడంలో ప్రసిద్ధి చెందిన వారెవరు? వెంటనే జగదీష్ పేరు తీసుకుంటారు. మీకోసం మ్యాగజైన్లు కూడా తయారు చేస్తారు. అందులో అన్నీ వచ్చేస్తాయి. అనేక రకాల పాయింట్లు రాస్తారు. బ్రిజ్మోహన్ కూడా రాస్తారు. రాయడం అంటే అది పిన్నమ్మ ఇంటికి వెళ్ళినంత సులువైన పనేమీ కాదు. తప్పకుండా విచారసాగర మంథనము చేస్తారు. మంచి సేవ చేస్తారు. వారు రాసింది చదివి ఎంతమంది సంతోషిస్తారు? పిల్లలకు కూడా రిఫ్రెష్మెంట్ లభిస్తుంది. కొంతమంది ప్రదర్శనీలో చాలా కష్టపడుతుంటారు. కొంతమంది కర్మబంధనాలలో చిక్కుకొని ఉన్నారు. అందుకే అంతగా జ్ఞానము తీసుకోలేకపోతారు. దీనిని కూడా డ్రామా అని అంటారు. అబలలపై అత్యాచార అత్యాచారాలు జరగడం కూడా డ్రామాలోని పాత్ర. ఇటువంటి పాత్ర ఎందుకు ఉంది అన్న ఈ ప్రశ్నే తలెత్తదు. ఇది అనాదిగా తయారై తయారు చేయబడిన డ్రామా. దీనిని ఏమీ చెయ్యలేము. నేను ఏం అపరాధం చేశానని నాకు ఇటువంటి పాత్ర లభించిందని కొందరంటారు. ఇందులో అపరాధము అన్న మాటేమీ లేదు. ఇది పాత్ర. కష్టాలు అనుభవించేందుకని మరికొందరు అబలలు నిమిత్తమవుతారు. అలాగైతే అందరూ నాకు ఈ పాత్ర ఎందుకు లభించిందని అంటారు. అలా కాదు, ఇది తయారై తయారు చేయబడిన డ్రామా. పురుషులపై పురుషులపై కూడా అత్యాచారాలు జరుగుతాయి. ఈ విషయాలలో ఎంత సహనశీలత వహించవలసి ఉంటుంది? చాలా సహనశీలత కావాలి. మాయా విఘ్నాలైతే ఎన్నో వస్తాయి. విశ్వరాజ్యాధికారాన్ని తీసుకుంటున్నారు కావున ఎంతో కొంత శ్రమించవలసి ఉంటుంది. డ్రామాలో ఆపదలు, గొడవలు మొదలైనవి ఎన్ని ఉన్నాయి? అబలలపై అత్యాచారాలు అన్నదాని గురించి రాశారు.
రక్తపు నదులు కూడా ప్రవహిస్తాయి. ఎక్కడా కూడా రక్షణ ఉండదు. ఇప్పుడైతే ఉదయం క్లాసులు మొదలైన వాటికి సెంటర్లకు వెళ్తారు. మీరు బయటకు రాలేని సమయం కూడా వస్తుంది. రోజురోజుకు ప్రపంచము పాడైపోతూ ఉంటుంది. ఇంకా పాడైపోవాల్సిందే. దుఃఖపు రోజులు చాలా తీవ్రంగా వస్తాయి. అనారోగ్యాలు మొదలైన వాటిలో దుఃఖము కలిగినప్పుడు భగవంతుణ్ణి గుర్తు చేసుకుంటారు, వారిని పిలుస్తారు. ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయని మీకిప్పుడు తెలుసు. ఆ తర్వాత మనము మన శాంతిధామానికి, సుఖధామానికి తప్పకుండా వెళ్తాము. ప్రపంచంలోని వారికైతే ఇది కూడా తెలీదు. పిల్లలైన మీరిప్పుడు ఇది అనుభవము చేస్తున్నారు కదా. ఇప్పుడు తండ్రిని పూర్తిగా తెలుసుకున్నారు. వారంతా పరమాత్మ ఒక లింగమని భావిస్తారు. శివలింగానికి పూజ కూడా చేస్తారు. మీరు శివుని మందిరాలకు వెళ్ళేవారు. అసలు శివలింగమంటే ఏమిటని ఎప్పుడైనా ఆలోచించారా? ఇది జడమైన రూపము. కావున తప్పకుండా చైతన్యమైన వారు కూడా ఉంటారు కదా. మరి అదేమిటి? భగవంతుడైతే పైన ఉండే రచయిత. ఇది కేవలం వారిని పూజించేందుకని ఉన్న రూపము. పూజ్యులుగా అయినట్లయితే ఇక ఆ తర్వాత ఈ వస్తువులేవి ఉండవు. కాశీలోని శివుని మందిరానికి వెళ్తారు. భగవంతుడు నిరాకారుడు. మేము కూడా వారి పిల్లలము అన్న విషయము ఎవ్వరికీ తెలీదు. తండ్రికి పిల్లలుగా అయి కూడా మళ్ళీ మనము దుఃఖితులుగా ఎందుకు ఉన్నాము? ఇది ఆలోచించాల్సిన విషయము కదా. మనము పరమాత్మని సంతానము. మరి మనం దుఃఖితులుగా ఎందుకున్నామని ఆత్మ అంటుంది. తండ్రి అయితే సుఖాన్ని ఇచ్చేవారు. ఓ భగవంతుడా, మా దుఃఖాలను తొలగించండని పిలుస్తారు కూడా. వాటిని ఎలా తొలగించాలి? ఈ సుఖదుఖాలనేవి మీ కర్మల లెక్కాచారాలు. సుఖానికి ఫలముగా సుఖాన్ని, దుఃఖానికి ఫలముగా దుఃఖాన్ని పరమాత్మయే ఇస్తారని మనుషులు భావిస్తారు. ఇలా అంటూ వారిపై పెట్టేస్తారు. తండ్రి అంటారు, నేనెప్పుడు దుఃఖాన్ని ఇవ్వను. నేనైతే అర్ధకల్పం కొరకు సుఖాన్నిచ్చి వెళ్తాను. ఇక్కడ ఉన్నది సుఖ దుఃఖాల ఆట.
కేవలం సుఖము యొక్క ఆట ఉన్నప్పుడు ఇక ఈ భక్తి మొదలైనవేవీ ఉండవు. భగవంతుణ్ణి కలుసుకునేందుకే ఈ భక్తి మొదలైనవన్నీ చేస్తారు కదా. ఇప్పుడు తండ్రి కూర్చొని మొత్తం సమాచారాన్ని వినిపిస్తారు. తండ్రి అంటారు, పిల్లలైన మీరు ఎంత భాగ్యశాలురు! ఆ ఋషులు మునులు మొదలైన వారికి ఎంత పేరు ఉంటుంది. మీరు రాజ ఋషులు, వారు హఠయోగ ఋషులు. ఋషి అనగా పవిత్రమైన వారు. మీరు స్వర్గానికి రాజుగా అవుతారు. కావున తప్పకుండా పవిత్రంగా అవ్వాల్సి ఉంటుంది. సత్యత్రేతాయుగాలలో ఎవరి రాజ్యమైతే ఉండేదో వారిదే మళ్ళీ ఉంటుంది. మిగిలిన వారంతా తర్వాత వస్తారు. మేము శ్రీమతముపై మా రాజ్యాన్ని స్థాపన చేసుకుంటున్నామని మీరిప్పుడు అంటారు. పాత ప్రపంచము వినాశనమయ్యేందుకు కూడా సమయమైతే పడుతుంది కదా. సత్యయుగము రావాలి, కలియుగము వెళ్ళిపోవాలి. ఇది ఎంత పెద్ద ప్రపంచము! ఒక్కొక్క నగరము మనుషులతో ఎంతగా నిండిపోయి ఉంది. ధనవంతులు ప్రపంచాన్ని చుట్టి వస్తారు. కానీ ఇక్కడ మొత్తం ప్రపంచాన్ని ఎవ్వరూ చూడలేరు. ఆ మాటకొస్తే సత్యయుగములో చూడగలరు. ఎందుకంటే సత్యయుగములో ఉండేదే ఒక రాజ్యము. రాజులు కొద్దిమందే ఉంటారు. ఇక్కడైతే చూడండి ఎంత పెద్ద ప్రపంచముంది. ఇంత పెద్ద ప్రపంచాన్ని ఎవరు చుట్టి వస్తారు? అక్కడ మీరు సముద్రంలోకి వెళ్ళవలసిన అవసరం ఉండదు. అక్కడ సిలోన్, బర్మా మొదలైనవి ఉంటాయా? ఉండవు. అవేవీ ఉండవు. ఈ కరాచీ ఉండదు. మీరంతా మధురమైన నదీ తీరాల వద్ద నివసిస్తారు. పంట పొలాలు మొదలైనవన్నీ ఉంటాయి. సృష్టి అయితే పెద్దదే. మనుషులు చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఆ తర్వాత వృద్ధి జరుగుతుంది. మళ్ళీ అక్కడకు విదేశాలకు వెళ్ళి తమ రాజ్యాన్ని స్థాపించుకుంటారు. నెమ్మది నెమ్మదిగా ఆక్రమిస్తూ వెళ్ళారు. తమ రాజ్యాన్ని స్థాపన చేసుకున్నారు. ఇప్పుడిక అన్నీ వదిలేయాల్సి ఉంటుంది. ఎవ్వరి రాజ్యాన్ని దోచుకోనిది ఒక్క భారత్ మాత్రమే.
ఎందుకంటే భారత్ నిజానికి అహింసాయుతమైనది కదా. భారత్యే మొత్తం ప్రపంచమంతటికి యజమానిగా ఉండేది. మిగిలిన వారంతా తర్వాత వచ్చారు. వారు కొన్ని కొన్ని భాగాలు చొప్పున తీసుకుంటూ వెళ్ళిపోయారు. మీరు ఎవరిది ఆక్రమించలేదు. బ్రిటిష్ వారు ఆక్రమించారు. భారతవాసులైన మిమ్మల్ని తండ్రి విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. మీరెక్కడికి వెళ్ళిపోలేదు. పిల్లలైన మీ బుద్ధిలో ఈ విషయాలన్నీ ఉన్నాయి. వృద్ధ మాతలైతే ఇవన్నీ అర్థం చేసుకోలేరు. తండ్రి అంటారు, మీరు ఏమీ చదువుకోకపోవడము మంచిది. చదివినదంతా బుద్ధి నుండి తీసేయాల్సి ఉంటుంది. కేవలం ఒక్క విషయాన్ని మాత్రమే ధారణ చెయ్యాలి. మధురమైన పిల్లలు, తండ్రిని స్మృతి చేయండి. బాబా, మీరు వస్తే మేము బలిహారమవుతామని మీరు అనేవారు కదా. కావున మీరు నాపై బలిహారమవ్వాలి. ఇచ్చిపుచ్చుకోవడాలు ఉంటాయి కదా. వివాహ సమయంలో స్త్రీ పురుషులు ఒకరి చేతికొకరు ఉప్పు ఇచ్చుకుంటారు. అలాగే తండ్రితో కూడా అంటారు, మేము పాతదంతా మీకు ఇచ్చేస్తాము అని. మరణించాల్సైతే ఉంది. ఇదంతా సమాప్తమవ్వాల్సిందే. మీరు మాకు మళ్ళీ కొత్త ప్రపంచములో ఇవ్వండి. తండ్రి వచ్చేదే అందరినీ తీసుకెళ్ళడానికి. వారు కాలుడు కదా. అందరినీ ఎత్తుకు వెళ్ళిపోయే ఈ కాలుడు ఎవరని సింధులో అనేవారు. పిల్లలైన మీరైతే సంతోషిస్తారు. తండ్రి వచ్చేదే తీసుకెళ్ళడానికి. మనమైతే సంతోషంగా మన ఇంటికి వెళ్తాము. సహనము కూడా చేయవలసి ఉంటుంది. మంచి మంచి గొప్ప గొప్ప ఇంటి యొక్క మాతలు దెబ్బలు తింటారు. మీరు సత్యమైన సంపాదన చేసుకుంటున్నారు. వారు కలియుగి శూద్ర సాంప్రదాయము వారని మనుషులకు ఏమీ తెలీదు. మీరు సంగమయుగవాసులు, పురుషోత్తములుగా అవుతున్నారు. మొదటి నెంబరు పురుషోత్తములు ఈ లక్ష్మీనారాయణులని మీకు తెలుసు కదా. ఆ తర్వాత డిగ్రీ తగ్గిపోతూ ఉంటుంది. పైనుండి కిందికి వస్తూ ఉంటారు. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా పడిపోతూ ఉంటారు. ఈ సమయంలో అందరూ పడిపోయి ఉన్నారు. వృక్షము పాతదిగా అయిపోయింది. కాండము కుళ్ళిపోయింది.
ఇప్పుడు మళ్ళీ స్థాపన జరుగుతుంది. పునాది వేయబడుతుంది కదా. అంటు ఎంత చిన్నదిగా ఉంటుంది, మళ్ళీ దాని నుండి ఎంత పెద్ద వృక్షము పెరుగుతుంది. ఇది కూడా వృక్షము. సత్యయుగములో చాలా చిన్న వృక్షము ఉంటుంది. ఇప్పుడెంత పెద్ద వృక్షము ఉంది. మనుష్య సృష్టిలోని ఎన్ని వెరైటీ పుష్పాలున్నాయి? ఒకే వృక్షములో ఎన్ని వెరైటీలున్నాయి? ఇది మనుషుల యొక్క అనేక వెరైటీ ధర్మాల వృక్షము. ఒకరి ముఖ కవళికలు మరొకరితో కలవవు. ఇది తయారై తయారు చేయబడిన డ్రామా కదా. ఏ ఇద్దరికీ ఒకేలాంటి పాత్ర ఉండదు. దీనిని సహజ సిద్ధమైన తయారై తయారు చేయబడిన అనంతమైన డ్రామా అని అంటారు. ఇందులో కూడా కృత్రిమమైనవి అనేకము ఉన్నాయి. ఏవైతే రియల్ వస్తువులు ఉంటాయో అవి నశిస్తాయి కూడా. మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత అవి రియాలిటీలోకి వస్తాయి. చిత్రాలు మొదలైనవి కూడా ఏవి నిజమైనవి తయారవ్వలేదు. బ్రహ్మ ముఖాన్ని కూడా మీరు మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత చూస్తారు. ఈ డ్రామా యొక్క రహస్యాన్ని అర్థం చేసుకునేందుకు చాలా విశాలమైన బుద్ధి కావాలి. ఇంకే విషయము అర్థం కాకపోయినా కేవలం ఒక్క విషయాన్ని బుద్ధిలో ఉంచుకోండి. ఒక్క శివబాబా తప్ప మరెవ్వరూ లేరు. బాబా నేను మిమ్మల్నే స్మృతి చేస్తానని ఈ విధంగా ఆత్మయే చెప్పింది. ఇదైతే సహజము కదా. చేతులతో కర్మలు చేస్తూ ఉండండి మరియు బుద్ధిలో తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, సహనశీలత గుణాన్ని ధారణ చేసి మాయ కలిగించే విఘ్నాలలో పాస్ అవ్వాలి.
అనేక ఆపదలు వస్తాయి, అత్యాచారాలు జరుగుతాయి. అటువంటి సమయంలో సహనము చేస్తూ తండ్రి స్మృతిలో ఉండాలి. సత్యమైన సంపాదన చేసుకోవాలి. రెండో పాయింట్, విశాల బుద్ధి కలవారిగా అయ్యి ఈ తయారై తయారు చేయబడిన డ్రామాను మంచి రీతిలో అర్థం చేసుకోవాలి. ఈ అద్భుతమైన డ్రామా తయారు చేయబడి ఉంది. అందుకే ప్రశ్నలు ఉత్పన్నమవ్వడానికి లేదు. తండ్రి ఏదైతే మంచి మతాన్నిస్తున్నారో దానిపై నడుస్తూ ఉండాలి. వరదానము, మాయాజీతులుగా విజయులుగా అవ్వడంతో పాటు పరోపకారులుగా కండి. వివరణ, ఇప్పటికీ స్వకళ్యాణములో చాలా సమయము పోతుంది. ఇప్పుడిక పరోపకారులుగా అవ్వండి. మాయాజీతులుగా విజయులుగా అవ్వడంతో పాటు సర్వ ఖజానాల విధాతగా అవ్వండి. అనగా ప్రతి ఖజానాను కార్యములో వినియోగించండి. సంతోషపు ఖజానా, శాంతి ఖజానా, శక్తుల ఖజానా, జ్ఞాన ఖజానా, గుణాల ఖజానా, సహయోగాన్నిచ్చే ఖజానా అన్నింటినీ పంచండి మరియు పెంచండి. ఇప్పుడు విధాత స్వరూపపు స్థితిని అనుభవము చేసినట్లయితే, అనగా పరోపకారులుగా అయినట్లయితే అనేక జన్మలు విశ్వరాజ్యాధికారులుగా అవుతారు. స్లోగన్, విశ్వకళ్యాణకారులుగా అవ్వాలంటే మీ సర్వ బలహీనతలకు సదాకాలము కొరకు వీడ్కోలునివ్వండి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్, ఇప్పుడు లగనమనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలారూపంగా చేయండి. ఏ విధంగా ప్రజలందరూ కోట లోపల సురక్షితముగా ఉండాలని కోటను కడతారో, కేవలం ఒక రాజు కోసం ఒక గదిని కట్టరో, మొత్తం కోటను కడతారో, అలా మీరందరూ కూడా స్వయం కొరకు, సహచరుల కొరకు, ఇతర ఆత్మల కొరకు జ్వాలారూపపు స్మృతి అనే కోటను కట్టండి. స్మృతి శక్తి యొక్క జ్వాల ఉన్నట్లయితే ప్రతి ఆత్మ రక్షణను అనుభవం చేస్తుంది. ఓం శాంతి.